హాయ్ అండి. మొత్తానికి ఎంకాయమ్మలు సామాన్యులు గారండి. చాలా చాలా అమ్మో హై రేంజ్, వీళ్ళ రేంజ్ మామూలు రేంజ్ కాదు. పోలీసులు అందరినీ పిలిచి వెంకాయమ్మ గారు, పాపం వెంకటకుమారి గారు ఉరఫ్ వెంకాయమ్మ గారు, ఈవిడ పుట్టినరోజు వేడుకలు చేసుకుంది. మామూలుగా మనందరికి పుట్టినరోజులు వస్తే మొదలైతే ఏదో వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, మామూలు వాళ్ళు. కానీ మన వెంకాయమ్మ గారికి మాత్రం పోలీసులు అందరూ వచ్చారు, పోలీసు తమ్ముళ్ళందరూ వచ్చారు. అక్కగారిని గ్రీటింగ్స్ చెప్పటానికి, అక్కగారికి గ్రీటింగ్స్ చెప్పటానికి, శుభాకాంక్షలు పర్సనల్గా వచ్చి చెప్పటానికి. ఎంత గొప్పవాళ్ళండి. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది కొందరికి అని పాట పాడారండి వాళ్ళందరూను, పోలీసు తమ్ముళ్ళందరూ. వెంకాయమ్మ ఊదబోతున్నది, కాస్త క్యాండిల్స్ ఊదబోతున్నది కేక్ కోసం. అక్కమని ఇట్లా చూసేసిందండి. రే ఏంట్రా తమ్ముళ్ళు, మీరు పుట్టింది ఎందుకో తెలిసేది కొందరికంటే ఏంటి, నాకేం తెలియదు అనుకుంటున్నావా, నేను ఎందుకు పుట్టానో, భలే వాళ్ళర్రా మొత్తానికంటే. కాదక్క, చాలా అసలు నీకు తెలుసు కానీ ఎంతమందికి తెలుసు పుట్టినరోజు విషయాలు, నువ్వే గొప్పదానివి అసలు, ఎందుకంటే నువ్వే నీ పుట్టిన జన్మని సార్థకం చేసుకుంటున్నావు. ఒక మంత్రి గారి, ఒక ఎమ్మెల్యే భార్యగాను, ఒక మంత్రి గారి భార్యగాను, అన్ని రకరకాలుగాను అని వాళ్ళందరూ బాగా చాలా ఇది చేసేసరికి వాళ్ళందరికీ కూడాను మూతి మూతికి మూతి మూతికి కేకు పెట్టేసింది వెంకాయమ్మ గారు. అయితే వాళ్ళు కూడాను ఈ కేక్ ఏంటి పాడు, కేక్ కాదు అసలు, ఈ కోడి పలావు, కోతి పలావు, ఇంకా ఏం పలావులు ఏమేమి ఉంటాయో, బిర్యానీలు అన్నీ కూడాను, ఇంకా ఏమేంటివి కొంగ పలావు, ఇట్లాంటి పలావుల కోసం అన్నీ ఎదురు చూసి వాళ్ళు బాగా నోళ్ళల్లో వాళ్ళకి నోళ్ళన్నీ ఊరిపోతున్నాయి అన్నమాట. ఉండండారా తమ్ముళ్ళారా, మేము పెడతాం నీకు, నువ్వు బాధపడకండి మీరందరూ, నేను అన్ని రకాలుగా అన్నీ అరేంజ్ చేశాము, మా భోజనాలు, మందు గిందు అంటే, మందు అంటే ఆ మందు అనుకోకండి, మామూలు మందు అంటే ఏంటంటే మామూలుగా కూల్ డ్రింక్స్, భోజనాలు, డ్రింక్స్ ఇవన్నీ కూడా అలవాటు అన్నీ కూడాను రెడీ చేశాను అని చెప్పినట్టుంది పాపం. అయితే పాపం ఈ వెంకాయమ్మ ఎట్లా ఉన్నది చేస్తున్నది బాగానే ఉంది, కానీ వంకాయమ్మ భర్త, వంకాయమ్మ కాదండి, వెంకాయమ్మ భర్త గారికి మాత్రము కాస్త అప్పుడప్పుడు కొంచెం ఇబ్బంది కలుగుతున్నది. కిందటిసారి ఆ టోల్ గేట్ దగ్గర నానా హంగామా అల్లరి చేసింది అప్పుడు అక్కడ మంత్రి గారి భార్యగా ఉండి, ఇప్పుడు మాత్రం ఒక ఎమ్మెల్యే భార్యగా ఉండే అసలు జులుమంతా అంతా సాధించుకుంటున్నది అని చెప్పి భర్త మండిపడుతున్నాడు. కానీ ఈయన కక్కలేక మింగలేక, ఎందుకంటే ఎంత చెడ్డగా ఎంత లేదన్నా భార్య కదా, ఎంత ఇన్నేళ్ల సీనియారిటీలో భార్యగా ఆవిడ పదవిలో ఉన్న సీనియారిటీలో ఆవిడకి ఎన్నెన్నో చాలా చాలా రకాలైన హక్కులు, చాలా చాలా రకాలైన ఆవిడకి చెందాల్సినవన్నీ కూడా చెందుతాయి. కాబట్టి ఏంటంటే ఆ పెద్ద మనిషి భర్త కిటు అన్నీ నోరు మూసుకుని మామూలుగా కూర్చున్నాడు అనమాట. కిక్కురు మనకుండా కూర్చున్నాడు. అధిష్టానం నుంచి ఈ ఫోటోలన్నీ బయటకు వెళ్తే ఈ అంటే వీళ్ళకందరికీ కూడా ఈ నా కొడుకులు ఈ నా కొడుకులు అంటాం అలవాటు కాబట్టి ఈ నా కొడుకులు ఎవరన్నా ఫోటోలు ఎవరన్నా బయటకు రిలీజ్ చేస్తారు ఏం పాడు అని బాధపడ్డాడు. కానీ మరి బయటకు వచ్చినాయి పాపం. అంటే పోలీస్ తమ్ముళ్ళు వాళ్ళు రిలీజ్ చేసి ఉండరు, ఏదో పని వాళ్ళు ఎవరో వాళ్ళు ఎవరో రిలీజ్ చేసి ఉంటారు ఆ ఫోటోలు, మొత్తానికి బయటకు వచ్చినాయి. అయితే ఆయన అనుకున్నాడు పాపం, ఏంటి మరి బాబు గారికి కానీ చిన్న బాబు గారికి కానీ పెద్ద బాబు గారికి కానీ ఇట్లా ఏదన్నా తెలిస్తే ఏమనుకుంటారు అని. కానీ ఏం తెలుస్తుందిలే, ఏం తెలిస్తే మాత్రం ప్రతిపక్షం ఏం చచ్చింది అక్కడ, జగన్ మాత్రము కిక్కురు మనకుండా కూర్చున్నాడు, ఇట్లాంటివన్నీ పెద్ద పట్టించుకోడు. జగన్ పార్టీలో వాళ్ళు కూడా ఏదన్నా ఇప్పుడు నాలాంటి వాళ్ళు అనుకోండి, మనలాంటి వాళ్ళు ఎవరన్నా అన్నా కానీ ఊరికే ఏదో ఒక రోజున ఆ వీడియో చూసేసి ఊరుకుంటారు ఎవరైనాను. తర్వాత అందరూ కూడా మా గతం గతం గతః గతం నాస్తే నేను అనుకుంటారు. కాబట్టి ఇన్ని ఇన్ని రకాలైనవి చేసాము కిందటిసారి, ఇన్ని ఇన్ని రకరకాల భంగిమలు హంగామాలు అన్నీ చేసుకున్నాము. కానీ అవన్నీ కూడా ఏం చేశాడు జగన్, ఏం చేయగలిగాడు, ఏం పీకాడు వాళ్ళ భాషలో మాట్లాడాలంటే. కాబట్టి ఏంటంటే మొత్తానికి వెంకాయమ్మ మాత్రము ఓ బ్రహ్మాండంగా అసలు ఇరగదీసేసిందండి ఆ బర్త్డే కేకును మాత్రం బ్రహ్మాండంగా. దానిలో ఏం కేకులు అసలు ఏమేం కలిపిందో ఏమో, కలిపి చేయించిందో ఏమో, మరి మందులు కూడా ఏమన్నా కలుపుతారట, కొన్ని కొన్ని మంచి మంచి మందులు, కొంచెం కొంచెం చక్కటి మందు అట్లాంటివి ఏదన్నా చాలా ఆనందంగా చాలా ఉల్లాసంగా అవి తింటేనే అసలు ఎక్కడో అసలు అట్లా అలా అలా గాలిలో తేలిపోయేలాంటివి కొన్ని కొన్ని కెమికల్స్ కలుపుతారని అని వినికిడి. అయితే ఈ వెంకాయమ్మని ఇలా ఉంచితే ఇప్పుడు ఈ వెంకాయమ్మ చాలా రెచ్చిపోతుంది. ఇంకొక 5 సంవత్సరాలు అప్పుడప్పుడు సరదాగా మనకి కంటెంట్ కూడా దొరుకుతుంది ఈ వీడియోలు చేసుకోవటానికి. ఇంకొక వెంకాయమ్మ కూడా ఉందండోయ్. అసలు ఈ వెంకాయమ్మలు అందరూ కూడా ఈ వెంకాయమ్మ అనే వాళ్ళతో మరి తెలుగుదేశానికి మరి ఏంటి ఒక సంబంధం మనకి తెలియదు. కానీ తెలుగు మహానాడో ఏదో ఒక సభ జరిగింది అప్పుడు జరిగిపోయి నేను అబ్బో తెగ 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 మాట్లాడేసింది, మామూలుగా కాదు. ఎంత ఆ వెంకాయమ్మని కూడా మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ వెంకాయమ్మ మూలంగాను ఆ వెంకాయమ్మ గుర్తు రావాలన్నమాట. కాబట్టి ఈ వెంకాయమ్మను చూడగానే నాకు ఆ వెంకాయమ్మే గుర్తొచ్చిందండి. కానీ ఆ వెంకాయమ్మ మటుమాయం అయిపోయింది, ఎక్కడుందో ఏంటో మరి తెలియదు. మరి ఇంత రంగరంగ వైభవంగా పదవిని అనుభవిస్తున్నారు ప్రతి వాళ్ళు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, చిన్న చోట మోటా నాయకులు వాళ్ళందరూ కూడా. మరి పాపం ఆ వెంకాయమ్మ మాత్రం ఏం పాపం చేసుకుంది వచ్చి ఆ అమ్మాయికి కూడా ఆవిడకి కూడా ఏదన్నా ఒక మహిళా చైర్మన్ గాను అట్లాంటి ఏదన్నా ఇస్తే చాలా బాగుంటుంది బాబు గారు. కానీ ఎందుకు ఇవ్వలేదో మరి మనకు తెలియదు.
కానీ అందరూ అనుకుంటున్నారు అన్నమాట, ఈ వెంకాయమ్మ వెంకటేశ్వర స్వామి అంటే వెంకయ్య నాయుడు గారు కూడా ఉన్నారు, అంటే బాబు గారి ఫ్రెండ్, ఆయన చిరకాల మిత్రులు వాళ్ళిద్దరు. అట్లాగే వెంకాయమ్మలు, వెంకయ్యలు, వెంకన్న చౌదరులు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది బాబు గారికి పార్టీలో చాలా తలలో నాలుకల్లాగా అయిపోయారన్నమాట. అట్లాంటి వాళ్ళల్లో ఈ వెంకాయమ్మలు ప్రస్తుతానికి ఇద్దరు వెంకాయమ్మలు అయితే కనిపిస్తున్నారు. మీకు ఎవరైనా గుర్తొస్తే కామెంట్లో పెట్టండి, ఇంకొక ఫలానా వెంకాయమ్మ ఉంది కదండి, లేకపోతే ఇంకొక ఫలానా వెంకయ్య గారు ఉన్నారు కదండి అంటే మన వెంకయ్య నాయుడు గారి పేరు చెప్పుకున్నాం కదా అట్లా. సో కాబట్టి ఏంటంటే మీరేం బాధపడకండి, ఏం కొంపలేం అంటుకుపోవు. ఏదో ఆ పోలీసులు గుమిగూడి పాపం ఏదో కేక్ కోసం వచ్చారు, ఏదో భోజనాలు, బిర్యానీలు, కోడి బిర్యానీ, కొంగ బిర్యానీ, కోతి బిర్యానీ ఇట్లా నాకు తెలియదండి, సారీ ఏమనుకోకండి. కోతితో బిర్యానీ చేస్తారు లేదో మరి నేను ఎందుకంటే ఎప్పుడు నాన్ వెజిటేరియన్ తినలేదు, అందుకని ఏంటంటే నాకు తెలియదండి, క్షమించండి ఒకవేళ అట్లా మాట్లాడితే. కానీ మా మాట వరుసకు చెప్పేస్తున్నాను అనమాట. అంటే ప్రాస, యతి ప్రాసలు అంటారు కదా, టగ కోడి కొంగ కోతి అట్లా, అందుకని చెబుతున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే నేనే ఎగతాళి చేయట్లేదు, ఏం మాటలు మాట్లాడటలేదు, ఎందుకంటే నేను తినకపోయినా మా అమ్మాయి వాళ్ళు తింటారు, వాళ్ళు నాన్ వెజిటేరియన్, లేకపోతే వాళ్ళకి పొద్దుపోదు. కాబట్టి అట్లాంటి సంగతి అందాని సందర్భంలో మనం కూడా వెంకాయమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుందాము. ఆవిడ ఈగో, ఆవిడకి ఉన్న ఆత్మగౌరవం ఇవన్నీ కూడా వాటితోనే కదా నేను గొప్పదాన్ని గొప్పదాన్ని అనే కదా ఆ టోల్ గేట్లో నానా హంగామా చేసింది కిందటిసారి తెలుగుదేశం ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు. సో ఇప్పుడు కూడా ఏంటంటే ఆవిడకి జన్మ హక్కుగా భావిస్తుంది. ఎందుకు అంటే నేను మళ్ళీ జోడియాక్ సైన్ అనే అంటాను, ఎందుకంటే ఆవిడది ఇప్పుడు జరుగుతున్నది ఆగస్టు లాస్ట్ వీక్లో కాబట్టి ఏంటంటే ఆవిడది వర్గో కన్యారాశి, చాలా అహంకారపూరితంగా చక్కగా జమున, ఒక భానుమతి, వీళ్ళందరూ మీరు గుర్తు చేసుకోండి, ఒక వీళ్ళందరూ కూడా ఒక లక్ష్మీ పార్వతి, ఒక అమల, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కొంచెం ఒక రకమైన ఒక ఆత్మస్థైర్యము, ఆత్మ నిబ్బరము, ఒక ఆత్మగౌరవంతో కలుపుతుంది. అందుకని ఆత్మగౌరవం నాకు బాగా ఉన్నది. నేను బ్రహ్మాండంగా నేను ఇందుకే పుట్టాను, పుట్టినరోజు అందరికీ కానీ పుట్టింది ఇందుకే తెలిసేది కొందరికి అని తను ఏదో సొంతగా పాట పాడుకుంటుందేమో మరి మనకు తెలియదు. కానీ పోలీస్ తమ్ముళ్ళు మాత్రం మంచిగా బాగా చక్కగా మెక్కేసి మంచిగా బాగా బాగా తిని తాగేసి వాళ్ళకి తినబెట్టి తాగబెట్టి అంటే వేరే అనుకోకండి, కూల్ డ్రింక్స్ అవి సాఫ్ట్ డ్రింక్స్ కదా వాటిని గురించి మాట్లాడుతున్నాను. కాబట్టి బ్రహ్మాండంగా హ్యాపీ బర్త్డే వెంకాయమ్మ గారు. చాలా మీరు 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లండి. 3 పువ్వులు 6 కాయలే కదా, అదే వర్ధిల్లండి. చాలా నిండు నూరేళ్ళు హాయిగా ఇలాగే ఆనందంగా పోలీసు తమ్ముళ్ళతోనూ ఇంకా చక్కగా ఇట్లాగే కార్యక్రమాలతోనూ ఇట్లాగే చక్కటి పుట్టినరోజులు చేసుకుంటూ హాయిగా ఆనందంగా ఉండండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.